నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఘన విజయం. 1,24,702 మొదటి ప్రాధాన్యత ఓట్లతో సమీప ప్రత్యర్థి దిడ్ల వీరరాఘవులపై 77,461 ఓట్ల మెజారిటీతో విజయ దుందుబి. పిఠాపురంలో 150 సంవత్సరాల క్రితం ఆంధ్ర బాప్టిస్ట్ సెంటనరీ చర్చ్ నిర్మించిన డాక్టర్ ఈజీ స్మిత జ్ఞాపకార్థం మెమోరియల్ హాల్ ప్రారంభం. కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలకు ఆమె అందించిన వైద్య సేవలు చిరస్మరణీయమని కొనియాడిన పలువురు దైవజనులు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాలి. రాజ్యాంగ విరుద్ధంగా కొందరికే పాలన అందిస్తారనే దానిపై ఇప్పటికీ స్పందించకపోవడాన్ని తప్పుపట్టిన వైసీపీ కాకినాడ జిల్లా బూత్ కమిటీ అధ్యక్షులు రఘురాం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏలూరు జిల్లా సర్ సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో కొనసాగిన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపులో ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ప్రథమ ప్రాధాన్యత ఓటుతోనే భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన పేరాబత్తుల రాజశేఖర్ 77,461 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రాజశేఖర్కు 1,24,702 ఓట్లు రాగా దిడ్ల రాఘవులకు 47,241 ఓట్లు సాధించారు. కాగా మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ కుమారుడు సుందర్ 16,183 ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. వీరితో పాటు పోటీ చేసిన 31 మందికి 1000 లోపు మాత్రమే ఓట్లు పడగా 19,789 ఓట్లు చెల్లనివిగా అధికారులు ప్రకటించారు. విజయం సాధించిన పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ తనను నమ్మి ఓటు వేసిన మరియు ఓటు వేయించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మేడం గారు గురువు గారు కదండి,
మీ ఇద్దరికి గుడ్ కమరడరీ ఉంది. That's nice. Thank you.
నేను కూడా కొన్ని అడ్వైజెస్ చేశాను.
మీరు ఒక రాసి మీరు ఏం చెప్తారు? మనకి 35 క్యాండిడేట్స్ నాకు ఇంత పొడుగు బ్యాలెట్ పేపర్ ఉన్నాయి, వాళ్ళకి ఒక A4 sheet.
అందరికీ నమస్కారం అండి. మరి ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మరి కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిగా, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈరోజు ఘన విజయం సాధించడానికి మరి నన్ను ఓట్లు వేసి వేయించి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా ఏ నమ్మకంతో నా గెలుపుకు సహకరించారో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఏదైతే పట్టభద్రులకి రావాల్సిన హక్కులుగా రావాల్సిన ఉన్నాయో అన్నీ కూడా మరి సాఫల్యం అయ్యేవారు వంతుగా నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నన్ను అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, దానికి సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా విజయానికి సహకరించిన ప్రతి ఎమ్మెల్యేకు, ఎంపీకి, మంత్రివర్యులకు, ఇన్ఛార్జ్ మంత్రులకు, అబ్జర్వర్లకు, మరి గ్రామ స్థాయిలో మరి ఏదైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా 30 మందికి ఒక బాధ్యుని పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మరి విశేషమైన కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా విజయానికి సహకరించిన అందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.